భోగి పండుగ వచ్చింది వెన్నెలో వెన్నెల, చక్కటి భోగి పండుగ పాటలు. భోగి పండుగ వచ్చింది వెన్నెలో వెన్నెల, భోగ భాగ్యాలను తెచ్చింది వెన్నెలో వెన్నెల. రేగి పండ్ల చెట్టు కింద వెన్నెలో వెన్నెల, బదరీ నారాయణుడు వెన్నెలో వెన్నెల. భోగి పండుగ వచ్చింది వెన్నెలో వెన్నెల, భోగ భాగ్యాలను తెచ్చింది వెన్నెలో వెన్నెల. చేరి కొలుచుకుందాము బదరీ నారాయణుని వెన్నెలో వెన్నెల. ఊరు మేలు కొలుపుదాము శుభము కలుగాలని బదరీ నారాయణుని కొలుచుకుందాము. భోగి పండుగ వచ్చింది వెన్నెలో వెన్నెల, భోగ భాగ్యాలను తెచ్చినది వెన్నెలో వెన్నెల. మెల్లమెల్లగా కురిసే మంచు తుంపరులు, కళ్ళు తెరిచే బంతి పూల మించు బంతులు. మెల్లమెల్లగా కురిసే మంచు తుంపరులు, కళ్ళు తెరిచే బంతి పూల మించు పూబంతులు. తిలకమద్ది తలకు చమురు పెట్టే భామలు, జలకమాడి రమ్మని త్వరపెట్టే అమ్మలు. తిలకమద్ది తలకు చమురు పెట్టే భామలు, జలకమాడి రమ్మని త్వరపెట్టే అమ్మలు. నెగడు వెలిగించెదాము వెన్నెలో వెన్నెల, రగడ చేయు పిలుద్దాము వెన్నెలో వెన్నెల. నెగడు వెలిగించుకుందాము వెన్నెలో వెన్నెల, రగడ చేయ పిలుద్దాము భోగి మంటలు వేద్దాము. నెగడు వెలిగించుదాము వెన్నెలో వెన్నెల, రగడ చేయ పిలుద్దాము భోగి మంటలు వేద్దాము, భోగి మంటలు వేద్దాము. భోగి పండుగ వచ్చింది వెన్నెలో వెన్నెల, భోగ భాగ్యాలను తెచ్చింది వెన్నెలో వెన్నెల. రేగి పండు చెట్టు కింద వెన్నెలో వెన్నెల బదరీ నారాయణుడు కొలుద్దాము వెన్నెలో వెన్నెల. ఊరు మేలు కలుగాలని కొలుపుదాము బదరీ నారాయణుని కొలుద్దాము వెన్నెలో వెన్నెల. భోగి పండుగ వచ్చింది వెన్నెలో వెన్నెల. భోగ భాగ్యాలు తెచ్చినది వెన్నెలో వెన్నెల. ఊరు వాడ మేలు కలుగాలని బదరీ నారాయణుని నిలిపి కొలుద్దాము. అరగరుగో కన్యలు మగువలు కుందనాల రతనాల బొమ్మలు, ఇరుగిరుగో బొమ్మల కొలువు తీచే రతనాల గుమ్మలు, తీరు తీరుగా మామిడి తోరణాలు కట్టి గుమ్మ చెమ్మ చెక్కలు, ఊరువాడ ఊసలు తెలుగు తేట పద్యమల్లే కవి చమకులు. అరగరుగో కన్యలు మగువలు కుందనాల రతనాల బొమ్మలు, ఇరుగిరుగో బొమ్మల కొలువు తీచే రతనాల గుమ్మలు. చిన్నారి పిల్లలకు వెన్నెలో వెన్నెల భోగి పండ్లు పోయరండి, భోగ భాగ్యాలనిచ్చే బదరీ ఫలములు పోద్దామా. చిన్నారి పిల్లలకి పసిపాపలకి భోగి ఫలములు పోదామా. భోగ భాగ్యాలనిచ్చే భోగి పండ్లు అర్క ఫలములను ఆరోగ్యం ఆయుషును కలగాలని చిన్నారి పాపలకి మొద్దులొలికే బాబులకి భోగి పండ్లు పోద్దామా. భోగి పండ్లు పోయరండి. కాంతలారా మగువలారా భోగ భాగ్యములనిచ్చే భోగి పండ్లను పోయరండి. భోగ భాగ్యములనిచ్చే అర్క ఫలములను పోయరండి. భోగి పండుగ వచ్చింది వెన్నెలో వెన్నెల భోగ భాగ్యాలను తెచ్చింది వెన్నెలో వెన్నెల. భోగ భాగ్యాలనిచ్చే భోగి పండుగ వచ్చింది వెన్నెలో వెన్నెల భోగ భాగ్యాలను తెచ్చింది వెన్నెలో వెన్నెల. రేగి పండు చెట్టు కింద బదరీ నారాయణుని కొలిపి నిండైన మనసుతో కొలువరండి, ఊరు మేలు కలుగాలని బదరీ నారాయణ్ణి కొలిచెదమా. శ్రీమన్నారాయణుడు బదరీ నారాయణుని ఊరు మేలు కలగాలని నిలిపి కొలుచెదమా. భోగి పండుగ వచ్చింది వెన్నెలో వెన్నెల భోగ భాగ్యాలను తెచ్చింది వెన్నెలో వెన్నెల. నిండైన ధాన్యరాసులతో సరిసరిగా వరి పంట ఇంటికి వచ్చేనంటూ ఆనందంతో పలికే అయ్యలు మన రైతన్నలు, మరి మరిగా మరదళ్ళు వెంటపడే అల్లరి బావలు, పచ్చ పచ్చని వరి పైలు ఆనందం గొలిపే సోయగాలు, వెచ్చ వెచ్చని సూర్యుడు నీరెండతో పలికే శుభాకాంక్షలు, మరచిపోని మరుపురాని పల్లెటూళ్ళ అందాలు, వెన్నెలో వెన్నెల మరుపురాని హరిదాసుల సంకీర్తనలు, మరచిపోలేని గంగిరెద్దుల నృత్యాలు, మరుపురాని హరిదాసుల సంకీర్తనలు, మరచిపోని పల్లెటూళ్ళ అందాలు. వచ్చేను వచ్చేను భోగి పండుగ వెన్నెలో వెన్నెల తెచ్చేను భోగ భాగ్యాలు వెన్నెలో వెన్నెల.